చిలుకూరి బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకులైనటువంటి rangarajan గారిపై ఈ ఫిబ్రవరి ఏడో తారీఖున దాడి చేయటం జరిగింది కొంతమంది వ్యక్తులు. ఆ దాడి చేసినటువంటి వ్యక్తుల ఉద్దేశం ఏంటి, వాళ్ళు వెళ్ళే దారి కరెక్టా కాదా అన్నది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. చిలుకూరి బాలాజీ టెంపుల్ అందరికీ తెలిసిన క్షేత్రమే, ఎంత ప్రసిద్ధమైన క్షేత్రమో తెలుసు. పర్టికులర్గా విదేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళు ఆ టెంపుల్కి వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటే అక్కడ ప్రదక్షిణ చేస్తే కనుక ఖచ్చితంగా వీసా వస్తుందని అక్కడ అక్కడికి వెళ్ళినటువంటి భక్తుల నమ్మకం చాలామందికి కూడా నెరవేరింది. అది అలా కొనసాగుతుంది ఆ నమ్మకం. అక్కడ వెళ్ళిన ప్రతి ఒక్కరూ ఆ వెంకటేశ్వర స్వామిని ఎంతైతే పూజిస్తారో అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ప్రధాన అర్చకులైనటువంటి rangarajan గారికి అంతే మర్యాద ఇస్తారు. చాలామంది భక్తులు ఆయన చాలా మర్యాదపూర్వకంగా చూడడం జరుగుతుంది. అటువంటి అయ్యవారితో ఏదన్నా మనకు పని ఉంటే కనుక ఆయన దగ్గరికి వెళ్ళి మర్యాదపూర్వకంగా, స్వామి మేము ఈ కార్యక్రమాన్ని చేయాలనుకుంటున్నాం, దానికి మీ సహాయం కావాలి, దానికి మా విధి విధానాలు ఇవి, మేము ఈ వేలో వెళ్తున్నాం అని చెప్పి వివరించిన తర్వాత ఆయన నచ్చిందనుకో జాయిన్ అవుతారు, నచ్చలేదనుకో ఆయన విభేదిస్తారు, మన దారి మనం చూసుకోవాలి. ఫిబ్రవరి ఏడో తారీఖున కొంతమంది వ్యక్తులు Veera Raghava Reddy అనే పర్సన్, రామరాజ్య స్థాపనకి కర్తాకర్మగా ఉన్నటువంటి వ్యక్తి, ఆయన ఇంటికి వెళ్ళటం జరిగింది. rangarajan గారి ఇంటికి వెళ్ళటం జరిగింది. ఒక ముప్పై మంది సైన్యంతో వెళ్ళి ఆయన్ని చుట్టుముట్టి వీళ్ళ విధి విధానాలన్నీ చెప్పారు వాళ్ళకి. ఎవరికి? rangarajan గారికి. వాళ్ళు వెళ్తున్న దారి ఏదైతే ఉందో అది rangarajan గారికి నచ్చలేదు. అదే వాళ్ళకి వివరించడం జరిగింది. అయ్యా మనం ఏదన్నా చట్టపరంగానే వెళ్తాం, సో మీ పాత్రలోకి నేను రాలేను అని చెప్పి వాళ్ళకి వివరించడం జరిగింది. అయినా కానీ ఆయన్ని నిర్బంధించేసి ఆయన మీద గట్టిగా వాగ్వాదం చేస్తూ ఆయన్ని ఇబ్బందికరంగా బెదిరించారు. అంతేకాదు వాళ్ళ అబ్బాయిని ఎవరినో కొట్టడం కూడా జరిగిందంట. ఇది జరిగిన తర్వాత దాని నుంచి కోలుకుండి ఆయన కంప్లైంట్ పెట్టడం జరిగింది. గుడి సంబంధిత సిబ్బందితో కంప్లైంట్ చేయడం జరిగింది. దాని మీద ప్రభుత్వం స్పందిస్తుంది, పోలీసు వాళ్ళు స్పందించారు. ఆ Veera Raghava Reddy అనే పర్సన్ కూడా కస్టడీలోకి తీసుకున్నారు. అసలు ఆ Veera Raghava Reddy ఈ రామరాజ్య స్థాపనకు ఏం కోరటం జరిగింది అంటే, ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్లో పోలీస్ వ్యవస్థ, కోర్టులు ఏవి సక్రమంగా పనిచేయట్లేదు. అధర్మం మార్గంలోనే మాత్రమే వెళ్తాయి, ధర్మాన్ని కాపాడట్లేదు. కానీ రామరాజ్య స్థాపన చేసి వీటన్నిటిని అడ్డుకుంటాం, చావటానికైనా చంపటానికైనా సిద్ధం అనే నినాదంతో వాళ్ళు వెళ్ళటం జరుగుతుంది. వాళ్ళు అడుగుతుంది ఏంటి, ఎవరైతే గుళ్ళుకు వస్తారో ఆ గుళ్ళుకు వచ్చిన వాళ్ళు క్షత్రియులు ఉంటారు కదా, ఆ క్షత్రియులు కొంతమంది ఎవరైతే ఉంటారో వాళ్ళనే వీళ్ళకి పరిచయం చేయమంటున్నారు. యాక్చువల్గా గుడికి వచ్చేది ఎవరి ప్రైవసీని వాళ్ళు బయట పెట్టకూడదు. అర్చకులు వాళ్ళ గోత్రనామాలు ఎందుకు చెప్తారు? వాళ్ళు ఆశీర్వదించాలని. అక్కడితో అది అయిపోవాలి. ఆ గోత్రనామాలు తెలుసుకుంటే ఆ డీటెయిల్స్ అన్నీ వీళ్ళకి ఇమ్మంటున్నారు. అది కరెక్ట్ పద్ధతి కాదు. అదే చెప్పారు rangarajan గారు.
ఓన్లీ ఈ నొక్కలనే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి చాలా ఆలయాల్లో ఉన్నటువంటి అర్చకులకు కూడా ఇదే సందేహం ఇచ్చారు. యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటూ మరీ డైరెక్ట్గా సందేహాలు ఇవ్వటం జరుగుతుంది.
అర్చక పురోహితులకు మనవి మరియు విన్నపం ఏమిటంటే, ఇక్ష్వాకు వంశీయులు ఎవరు భరత వంశీయులు గుర్తుపట్టాల్సిన బాధ్యత మీది.
ఎవరైతే క్షత్రియులు ఉంటారో ఇక్ష్వాకు వంశకులు, భరత వంశీకులు అంట, ఈ గోత్రాల వాళ్ళు వాళ్ళకి కావాలంట. రాజ్య స్థాపకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక వెబ్సైట్ ఉంది, యూట్యూబ్ ఛానల్ ఉంది, దాంట్లో ఒక నోట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఎవరైతే క్షత్రియులు ఉంటారో ఒక ఐదు వేల మందిని దాంట్లో జాయిన్ చేసుకుని ఈ రామరాజ్య స్థాపనలో ఇటువంటి విధ్వంసకాండను సృష్టిద్దాం అనుకున్నారు. అంటే ప్రజెంట్ ఉన్న ఈ టైంలో చట్టాలు, పోలీసులు ఏవి సక్రమంగా పనిచేయట్లేదు, అధర్మం వైపే నిలబడుతున్నాయి. సో అందుకనే మేము ధర్మబద్ధంగా వాళ్ళ మీద పోరాటం చేస్తాం. ధర్మబద్ధంగా అంటే ఏంటి? ఇలాగ గుళ్ళో పంతుల దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళని చుట్టూ బంధించేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి అదే ధర్మబద్ధం వీళ్ళకి. ఆయన ఏ ఏ శ్లోకాలు చెప్తున్నారు, భగవద్గీత శ్లోకాలు ఇవి అవి చెప్తున్నారు. రామరాజ్య స్థాపన చేస్తానని చెప్పి చక్కటి పేరు పెట్టుకున్నారు. రామాయణం చదివితే చాలు. రామాయణం గురించి కూడా ఈయన చాలా వ్యాఖ్యలు చెప్పారు ఆయన ఛానల్లో. రామాయణంలో ఏం జరిగింది? రావణాసురుడు వచ్చి సీతాదేవిని తీసుకుని లంకలో కూర్చోబెట్టాడు. ఎలాగా? అధర్మంగా. సీతాదేవికి రావణాసుడితో వెళ్ళటం ఇష్టం లేదు, అధర్మంగా తీసుకెళ్లి లంకలో కూర్చోబెట్టాడు. ఎంత గొప్ప శివభక్తుడు, ఏమైంది చివరికి? అధర్మంగా సీతాదేవిని తీసుకెళ్లి లంకలో కూర్చోబెట్టినందుకు రాముడి చేతిలో రావణుడి వధ జరిగింది. ఎందుకు? సీతాదేవికి ఇష్టం లేదు, అయినా కానీ అధర్మంగా రావణాసురుడు తీసుకెళ్లి లంకలో కూర్చోబెట్టాడు. ఇప్పుడు వేలు చేసేది అదే కదా. ఆయనకి మీరు వెళ్తున్న దారి నాకు ఇష్టం లేదు, నేను రాను మీతో అని చెప్పి రంగరాజన్ గారు. సో వాళ్ళు ఏమై ఏమి అర్థం చేసుకోవాలి? వెళ్ళిపోవాలి అక్కడి నుంచి, సైలెంట్గా వెళ్ళిపోయి వాళ్ళకి ఇంకేమన్నా మార్గాలు ఉంటే ఆ మార్గాల ద్వారా ప్రయత్నించాలి. అంతేగాని బంధించేసి మీరు రావాలి, మీరు రాకపోతే కుదరదు, ఎట్టి పరిస్థితుల్లోనే మేము చెప్పిందే చేయాలి, మేము చెప్పిందే పాటించాలి అని రుద్దితే కనుక ఏమవుతుంది? బలవంతం చేసినట్టే కదా. రామరాజ్య స్థాపన అంటున్నారు, ధర్మాన్ని కాపాడుతా అంటున్నారు. ధర్మాన్ని కాపాడే వ్యక్తి అధర్మంగా ప్రవర్తించకూడదు కదా. చిలుకూరి బాలాజీలో ప్రధాన అర్చకుడిగా ఉన్నటువంటి వ్యక్తి నిత్యం ఆ వెంకటేశ్వర స్వామికి పూజలు చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తిని కింద కూర్చోబెట్టి చేతులు కట్టించి ఆయన అక్కడికే చెప్తున్నారు, లిటరల్గా బతిమాలుకుంటున్నారు ఆయన. అయినా కానీ వినరే. ఎంతవరకు సమంజసం ఇది?